స్తోత్రాడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు రాజా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. రాత్రంతయు కూడా నాయన సుఖమైన నిద్రనిచ్చి వేకునే మీ పాదాల చెంత చేరుటకు మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి, ప్లాట్ఫామ్ను బట్టి మీకు వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. గత కొద్ది దినాలుగా ప్రభ మరి నాయన పిల్లలు ఏ విధంగా పెంచాలి, తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అని ప్రభ మరి మీ దాసుని బలపరిచి మీరు మాట్లాడుతున్న మాటల కొరకు మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నాలుగు సెక్షన్లో కూడా మీ కృపనుంచినందుకు మీ స్తోత్రాలు. ఇక మిగతావి కూడా ప్రభ మేము వినుటకు వినగల మనస్సును బుద్ధిని మీరు కలగ చేయమని ప్రార్థిస్తున్నాం. మా పిల్లల పట్ల మేము ఎలా ఉంటున్నది ప్రభ మీరు నాయన ఆత్మీయమైనటువంటి సత్యాలను తెలియజేస్తున్నప్పుడు శ్రద్ధగా వినుటకు విను విను మనస్సును మీరు కలగ చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. అయా మరి ఏ యొక్క ప్రభ నాయన ప్రాబ్లమ్స్ లేకుండా నాయన, సిగ్నల్స్ ప్రాబ్లం లేకుండా నాయన ఇంకా అనేకులు జాయిన్ అవుట్లో మీ కృపను దయచేయమని, మీ మహిమ చేత నింపమని, మీ దాసుని బలపరిచి మీ కృపలో నాయన మమ్మల్ని అందరినీ స్థిరపరచమని, మీ రాకడ కొరకు ఆయత్తపరచుటకు మా కుటుంబాలు, మా పిల్లలు, అలాగే మా సంఘాలలో కూడా మేము ఏ విధంగా ఉండాలో ప్రభ అనేక విషయాలు తెలియజేస్తున్నా నాయన. మా దైవజనులను మీరు దీవించండి. మీ కృపలో ప్రతి దినం కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. అయ్యా మీ సన్నిధానంలో ప్రభ ప్రతి నిత్యము మీ పాదాల చెంత ప్రతి ఉదయమున ప్రార్థించుటకు మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు వేలాది వందనాలు. మీ దాసును బలపరిచి ఆత్మ ద్వారా చెప్పుతున్న మాటలు నేను భయం భక్తి కలిగి మీ సన్నిధిలో నాయన వినుటకు మీ కృపలో మమ్మల్ని బలపరిచి ఉదయకాల దీవెలతో నింపమని మా కొరకై తిరిగి రానైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని మీ సన్నిధానములో పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రార్థి ప్రార్థించిన అక్కకి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆమేన్.
లాస్ట్ వీక్లో మనం నేర్చుకున్న విషయాలు జస్ట్ నేను రివైండ్ చేస్తూ నేను ఈ దినాన్ని కొన్ని విషయాలు తెలియచేస్తాను. పెంపకంలో పద్ధతుల గురించి ఏడు విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. I mean నాకు లాస్ట్ క్లాస్లో నేర్చుకున్న విషయాలు, విశ్వామిత్ర పెంపకం అంటే ఏంటో, కారాగార పెంపకం అంటే ఏమిటో, నెబుకద్నెజరు పెంపకం ఏంటో, అదే రీతిగా కర్ణ పెంపకం అంటే, ధృతరాష్ట్ర పెంపకం అంటే ఏంటో, గోడ మీద పిల్లి పెంపకం అంటే ఏంటో, సోక్రటీసు పెంపకం అంటే ఏంటో ఒక ఏడు విషయాలు మనము నేర్చుకుంటూ ముందుకెళ్ళాం. ఏ రీతిగా పెంపకంలో విషయాలు ఉంటున్నాయి, ఏ రీతిగా పెంచాలి, ఏ రీతిగా పెంచకూడదు అన్న విషయాల్ని క్లుప్తముగా కొన్ని విషయాలు మనము చూస్తూ మనం ముందుకెళ్ళాం. అయితే ఈ దినాన మరికొన్ని విషయాలు మనము నేర్చుకుంటూ మనం ముందుకు వెళ్దాం. బీ పాజిటివ్ అనేటువంటి యొక్క మాటతో ప్రారంభించి దేవుని యొక్క వాక్యాన్ని కూడా ఈ దినాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సమయం ఉన్న విధానం బట్టి మనకున్న వన్ అవర్ టైంలో అనేక విషయాలు నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. యథారీతిగా స్క్రీన్ కనిపిస్తున్న వారు ఎవరైనా ఒకరు చదవాలని తెలియజేస్తా ఉన్నాను.
Be positive.
రక్తం గ్రూపుల్లో బి పాజిటివ్ అరువైనదని అరుదైనదని అంటారు. అలాగే మనుషుల్లో పాజిటివ్ గా ఉండేవారు అరుదు. వారు పాజిటివ్ గా ఆలోచిస్తూ పాజిటివ్ పాజిటివ్ పనిచేస్తూ ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకోగలిగే అదృష్టవంతులు. నిజానికి నెగిటివ్ ఆలోచించేవారు సాధించేది ఏదీ ఉండదు. నిరంతరం నిరుత్సాహంతో, నిస్ నిస్తేజంతో, నిస్పృహతో కాలం వెళ్ళ వెళ్ళదీస్తారు. చివరకు ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటారు, ఆసుపత్రులను పెంచుతారు. ఈ తరం వారు పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా ఏదో కాలం గడిపేస్తున్నారు. కానీ వచ్చే తరం పిల్లలు పాజిటివ్ గా ఉండాలంటే తల్లిదండ్రులు పాజిటివ్ ఉండటం నేర్పాలి. దానికి బి పాజిటివ్ అనే సూత్రం ప్రయోగించండి.
Thank you అక్క. సో మెనీ టైమ్స్ మనము ఒక ఇంట్లో కావచ్చు, లేకుంటే స్కూల్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, బి పాజిటివ్ అనేటువంటి మాటను మనం వింటూ ఉంటాం. అలానే దాన్ని అర్థం చేసుకొని అలా ఆలోచించేవారు చాలా అరుదుగా మనం చూస్తూ ఉన్నాం. ఎగ్జాంపుల్గా బి పాజిటివ్ అనేటువంటి బ్లడ్ గ్రూప్ అనేటువంటిది చాలా అరుదైనటువంటిది, అది చాలా తక్కువ మందికి ఉంటుందన్న విషయాన్ని కూడా మనకు తెలుసు. అలానే బి పాజిటివ్ అనగా పాజిటివ్గా ఉండేటువంటి వారు ప్రస్తుత దినాల్లో కరువైపోతా ఉన్నారు. ప్రస్తుత దినాల్లో ఎప్పుడు చూసినా ఏం సంభవిస్తుందో, కుటుంబాల్లో ఏమవుతుందో, భర్త విషయం ఏమవుతుందో, భార్య విషయం ఏమవుతుందో, పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో అన్నట్లుగా ఎక్కువ నెగిటివ్స్ ఆలోచించేటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అయితే ఈ యొక్క మాటని మనము వాక్యంలో ఉన్నటువంటి విషయాల్ని కోడ్ చేసుకొని మనం ముందుకెళ్ళినట్లయితే ఒక మాట ఉంటది. ఏమంటదంటే, యోబు అంటాడు ఒక మాట ఏంటంటే, నేను ఏదైతే మరి నా జీవితంలో సంభవిస్తుందని నేను ఎరి అనుకున్నానో అదే నా జీవితంలో వచ్చిందంటాడు. యోబు గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనం లేఖన భాగంలో చదువుదాం. ఇక్కడ నుంచి నేను కొంచెం వాక్యాన్ని కోడ్ చేస్తాను. అది ముందు మనం కొన్ని కొన్ని విషయాలు మనం చూస్తూ మనం ముందుకెళ్ళాం. యోబు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదకు వచ్చుచున్నది.
ఆలోచన చేయాలి. ఏదైతే మీకు భయాన్ని కలుగ చేస్తా ఉందో, ఏదైతే భీతిని పుట్టిస్తా ఉందో అవి మీ మీదకి రాకుండా ఉండాలంటే పాజిటివ్గా ఆలోచించాలి అన్న విషయాన్ని మనం చూస్తాం. అందుకే ప్రారంభించేటువంటి ఆ మాటలో ఏది వచ్చునని నేను బహుగా భయపడుతున్నా అంటాడు.
కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించే సంభవించినది అన్న విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఇది నాన్న మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అన్ని విషయాల్లో యాజ్ ఎ పేరెంట్స్గా పాజిటివ్ మైండ్ కలిగి ఉండాలి. ఆలోచించే విధానం ఎక్కువ నెగిటివ్ మైండ్ అనేటువంటిది ఏలుబడి చేయకోకుండా మనము బహు జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. బహుశా ఆలోచన వచ్చినప్పటికి కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ప్రయత్నం చేయొద్దు నెగిటివ్స్ విషయంలో. అదే పాజిటివ్ విషయంలో మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఆలోచన చేయాలి ప్రభు సన్నిధిలో. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట మనం చూస్తే, నిజానికి రెండవ మాటలో రాయబడినటువంటి మాట, ఫస్ట్ లైన్లో ఫస్ట్ పాయింట్లో ఉన్నటువంటి చివరి మాటలు మనం చూస్తే, ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకోగలే గలిగే వారే అదృష్టవంతులు అన్న విషయాన్ని మనం చూస్తాం. అర్థం చేసుకోవడానికి మీకు మొన్న ఒక ఒక వ్యక్తిని గురించి మీకు తెలియచేశాను. బల్బును కనిపెట్టినటువంటి వ్యక్తి థామస్ ఆల్వా ఎడిసన్. అక్కడ ప్రతికూల పరిస్థితులు ఉన్నాయా, అనుకూల పరిస్థితులు ఉన్నాయా అతని జీవితంలో అంటే ప్రతికూలమైన పరిస్థితులే ఉన్నాయి అన్నట్లుగా మనం చూస్తాం. అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి టీచర్స్ అందరు చెప్పారు, నీ బిడ్డకి చదువు రాదు అని ఒక లెటర్ రాసి ఎప్పుడైతే తల్లి అతనికి ఇచ్చి ఇంటికి పంపించేశారో, ఆ అమ్మ, ఆ తల్లి ఏం చేసిందంటే ఆ లెటర్ చదివింది. కానీ ఆ విషయాన్ని నెగిటివ్గా తన బిడ్డలకు చెప్పలేదు. చాలా జాగ్రత్తగా ఆలకిద్దాం. ఆమె చెప్పినటువంటి సమాధానం ఏంటంటే పాజిటివ్గా అతనితో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఏమని చెప్పిందంటే, మనకందరికీ కూడా తెలుసు, అనేక సార్లు విని ఉండవచ్చు, చదివి ఉండవచ్చు అందులో ఉన్న విషయము. నీకు చెప్పడానికి, నీకు చదువు చెప్పడానికి సరిపోయే జ్ఞానం వాళ్ళ దగ్గర లేదంట, అందుకే నేను ఇంటికి పంపించారు అన్నట్లుగా ఆమె సమాధానం చెప్పి ఇంట్లో కూర్చోబెట్టుకొని ఆమె చదువు చెప్పింది. ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. థామస్ ఆల్వా ఎడిసన్ అట్లా తల్లి యొక్క పెంపకంలో అలా పెరుగుతూ వచ్చాడు. ఆమె పాజిటివ్గా పలికినటువంటి విషయాన్ని బట్టి అందుకే జీవితంలో అతను ఎన్నోసార్లు ఓడిపోయాడు, ఎన్నోసార్లు ఓడిపోయాడు. ఆ బల్బును కనిపెట్టే విషయంలో ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు, ఒకసారి రెండు సార్లు కాదు, అనేక అనేక సార్లు ప్రయత్నం చేశాడు. అయితే చివరికి ఆయన ఆ యొక్క ఉన్నటువంటి వాటికి పొందుకున్నట్లుగా మనం చూస్తాం. అర్థం చేసుకోవాలి, ఎప్పుడు కూడా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఏదో వారు చదువులో విఫలమయ్యారనో, వారు మాట్లాడడంలో విఫలమయ్యారనో, వారు ఆ వివిధ కోణాల్లో వారు విఫలమయ్యారని దాన్ని దృష్టిలో పెట్టుకొని పేరెంట్స్ ఏం చేస్తారంటే ఇంకా వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవడమో, లేకుంటే వాళ్ళని అనడమో, లేకుంటే వాళ్ళని తప్పులు చూయించి ఎక్కువగా మాట్లాడడమో అలా చేస్తూ ఉంటారు. బట్ నేను ఏం చెప్పాలనుకున్నానంటే, ఒకవేళ ఆ రోజు గన ఆ థామస్ ఆల్వా ఎడిసన్ వాళ్ళ యొక్క తల్లి అదే రీతిగా టీచర్స్ ఏదైతే చెప్పారో అదే విషయాన్ని కనుక చెప్పింటే ఈరోజు ఈ యొక్క వెలుగులో మనం కూర్చొని ఉండేవారం కాదు అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. బహుశా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి తన మైండ్ సెట్ అలా ఉండవచ్చు. బట్ అయినా కూడా యాజ్ ఏ పేరెంట్స్గా ఉన్నవారు ఆలోచించే విధానం, మాట్లాడే విధానం, తీసుకునేటువంటి డెసిషన్స్ అనేటువంటివి వాళ్ళపైన ఇంపాక్ట్ అనేటువంటిది ఎంత ప్రభావితం చూపిస్తుంది అన్న విషయాన్ని ఆలోచన చేస్తూ ముందుకెళ్ళాలి. అందుకే యోబు కూడా అంటున్నాడు, నేను ఏదైతే నా జీవితంలో సంభవిస్తుందని నేను అనుకున్నానో, ఏటి గురించి అయితే నాకు భయపడుతూ వచ్చానో అదే నా జీవితంలో ఆ భీతిని కలుగచేసింది, అదే నా జీవితంలో కలిగింది అంటాడు. కాబట్టి ఆలోచన చేయాలి. పాజిటివ్స్ని పలకాలి, నెగిటివ్స్ని బ్రేక్ చేయాలి, మాట్లాడాలి. పాజిటివ్స్ని పలకాలి, నెగిటివ్స్ని బ్రేక్ చేయాలి. అర్థం చేసుకోవడానికి మీకు మీకు ఒక మాట చెప్తాను. ఒక రైతు ఒక పొలంలో విత్తనాలు వేసాడండి. విత్తనాలు వేసిన తర్వాత అతను వేసినటువంటి విత్తనం ఒక వరి కావచ్చు, లేకుంటే అతను వేసినటువంటి వేరుశెనగ కావచ్చు, లేకుంటే ఏదైనా ఒక పంట కావచ్చు. ఆలోచన చేయండి, వేసినటువంటి ఆ పంట ఆ విత్తనాలే మొలుస్తాయా, ఇంకా వేరే వేరే మొక్కలన్నీ మొలుస్తాయా? మాట్లాడాలి.
వేసిన విత్తనాలే మొలుస్తాయి.
వేసిన మొత్తం విత్తనాలే మొలుస్తాయి.
ఏ విత్తనం మొలుస్తాయి.
వాటితో పాటు కూడా కొన్ని మొక్కనాలు మొక్కలు కూడా వస్తాయి. అవి అతను వేయడు కానీ ఆటోమేటిక్గా కొన్ని వస్తాయి. అయితే ఈ రైతు వేసినటువంటి పంట ఆ విత్తనం అనేటువంటిది ఫలభరితంగా ఉండడానికి ఏం చేస్తాడు ఆ రైతు? పక్కనున్నటువంటి ఆ పిచ్చి మొక్కలన్నీ కూడా తొలగించడానికి పని వారిని పెట్టి జీతం ఇచ్చి మరి, లేకుంటే వారికి ఆ కూలి ఇచ్చి మరి పని చేయించుకుంటాడు పొలాల్లో. కలుపు తీయడం అంటారు కదండి. ఎందుకు కలుపు తీస్తారు చెప్పండి? ఎందుకు కలుపు తీస్తారు?
మొక్కలు బాగుండాలని.
చెత్తంతా ఏరి పడేయటానికి.
ఏదైతే పంట వేశారో ఆ పంటకు ఉన్నటువంటి ఆ ఫలం అనేటువంటి చూడడానికి, ఆ పంటకు రావాల్సినటువంటి బలము, లేకుంటే ఆ పంటకు రావాల్సినటువంటి ఎనర్జీ ఈ పక్కన ఉన్నటువంటి మొక్కలు కూడా తీసుకుంటాయి అన్న ఉద్దేశముతో వాటిని అన్నీ కూడా తొలగించడానికి ప్రయత్నం చేస్తారు.
ఆ చెత్త తీసి.
కేవలం వారు వేసినటువంటి విత్తనాలు మాత్రమే, ఆ పంటను మాత్రమే చూడాలనుకుంటారు. ఒక రైతుగా ఆలోచించే విధానం. అలానే మీరు మీ పిల్లల విషయమై వారి భవిష్యత్తులో ఆ విత్తనం పెరగడానికి మీకు అర్థమవుతుంది. చుట్టూ కూడా వారి ప్రవర్తన కావచ్చు, ఏదైనా కూడా ఉన్నట్లయితే మనము వారిలాగా ఆలోచించి మనం ఏం చేయాలంటే ఆ ఉన్నటువంటి కలుపు మొక్కలు తీసేయాలి. అలా తీసేయకోకుండా వాళ్ళను అలానే బ్లేమ్ చేస్తానో లేకుంటే తిడతానో ఉన్నట్లయితే వాటితో పాటు ఆ పిచ్చి మొక్కలు అయితే ఎగ్జాంపుల్గా మనం ప్రవర్తన లేకుంటే మన మాటలు వాళ్ళ వే నాటేటువంటి నెగిటివ్ థాట్స్ అన్నట్టు వాళ్ళలో అవి కూడా పెరుగుతూ ఉంటాయి. అలా అలా పెరుగుతూ ఉంటాయి. మంచి పనులు పె- మంచి ప్రవర్తన పెరుగుతూ ఉంటుంది వాళ్ళలో. అలానే నెగిటివ్స్ కూడా వాళ్ళలో పెరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఆ యొక్క మనం మాట్లాడేటువంటి విధానమును బట్టి ఆ పిల్లల యొక్క ఆలోచనల ప్రకారం మనం ఎప్పుడైతే నెగిటివ్స్ని బ్రేక్ చేసి పాజిటివ్స్ని వాళ్ళ జీవితాల్లో చూస్తూ వారు చదువుతున్నటువంటి చదువును బట్టి చూడండి, అర్థం చేసుకోవడానికి పిల్లలు పబ్లిక్ ఎగ్జామ్ రాశారు, ఐదు సబ్జెక్టులు పాస్ అయ్యారు, ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారు. ఈ ఫెయిల్ అయిన ఒక సబ్జెక్టును బట్టి వాళ్ళని దూషించేదానికన్నా పోనీలే ఐదు పాస్ అయ్యావు, ఇదొక్కటే కదా, నెక్స్ట్ ఇయర్ రాసుకుందులే, లేకుంటే సప్లిమెంటరీ రాసుకుందులే అనడానికి ఎంత తేడా ఉంటున్నది. అలా కాకుండా మీకు ఎంత ఫీజు కట్టాను, నీకు ఎంత బట్టలకి ఇచ్చాను, ఎంత కాలే ఎంత ఈ నీకు ప్యాకెట్ మనీ ఇచ్చాను, నీకు ఎంత వ్యాన్కి ఫీజు కట్టాను, ఎంత కష్టపడ్డాను నీకోసం, ఇవి కూడా తెచ్చుకోలేకపోయావు అని దూషించినట్లయితే వాళ్ళల్లో ఆ నెగిటివ్ థాట్స్ కూడా అందులోంచి వస్తాయి. అలానే మాట్లాడే విధానంలో పాజిటివ్గా ఐదు సబ్జెక్టులు పాస్ అయ్యావు కదా, ఒకటే కదా ఉండేది, పర్లేదులే రాసుకుందు అన్నట్లుగా వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని చదివేటట్లుగా వాళ్ళని చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ చదివి కొంచెం ఆ ఆ యొక్క ఉన్నటువంటి స్టడీస్లో ఇంప్రూవ్ అవ్వడానికి వీలవుతుంది. ఈ యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళపైన ఇంపాక్ట్ చూపించేటువంటి ఆ మాటలు బట్టి ఇంట్లో ఆ యొక్క విషయాలను భరించలేక సూసైడ్ చేసుకునేటువంటి పిల్లలు కూడా మనం చూస్తాం. పెద్ద పెద్ద కాలేజెస్లో ఉన్నటువంటి సమస్య అదే. అటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటను మనం ఆలకిస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడు ఇక్కడ పాజిటివ్గా మాట్లాడాలి అన్న విషయాన్ని మనం చూస్తాం. అందుకే నిజానికి నెగిటివ్ ఆలోచించేటువంటి వారిలో సాధించేది ఏది కూడా ఉండదు. నిరంతరం కూడా నిరుత్సాహంతోనే వారు మిగిలిపోతారు. అలానే మనం ఆలోచన చేస్తే ఆ యొక్క ఉన్నటువంటి నుహు నిస్ నిస్పృహతో కాలం అంతా కూడా గడిపేసి చివరికి అనారోగ్య పాలవుతారు. ఆ ఏంటంటే ఇదిగో నాకు ఇలా బలహీనత వచ్చింది, చచ్చిపోతానేమో, ఆ, నా ఇంట్లో ఇట్లా సమస్యలు వచ్చాయి, అమ్మ నాన్నలు గొడవ అయ్యాయి, ఆ ఇంక ఇది పెద్దదవుతుందేమో, కొట్టుకుంటారేమో, లేకుంటే ఇలా అనారోగ్యం వస్తుందేమో, ఇలా ఏదైతే నెగిటివ్గా ఆలోచన చేస్తూ ఉంటారో నిరుత్సాహమే ఉంటుంది కానీ సంతోషం ఉండదు. ఆలోచన చేయాలి. నిరుత్సాహం ఉంటుంది కానీ సంతోషం ఉండదు. అందుకే పాజిటివ్గా మాట్లాడాలి, పాజిటివ్గా పలికేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి నెగిటివ్గా ఆలోచిస్తే చివరికి అది మరణాన్ని కూడా తీసుకొని వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే చివరి పాయింట్లో మనం మూడో లైన్లో చూస్తా ఉన్నాం, ఈ తరం వారు పాజిటివ్ ఉన్న నెగిటివ్గా ఉన్న ఏదో కాలం గడిపేస్తూ, కానీ వచ్చే తరం పిల్లలు పాజిటివ్గా ఉండాలంటే తల్లిదండ్రులుగా ఉన్నవారు ఖచ్చితంగా ఏంటంటే పాజిటివ్గా ఆలోచన చేస్తూ ఉండాలి, వారికి నేర్పించాలి. అందుకే బి పాజిటివ్ అనేటువంటి సూత్రం ఉపయోగించండి అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. మంచిది, నెక్స్ట్ స్లైడ్ మనం చూద్దాం. ఆ చదవండి అక్క.
Be positive. Be be a good parent. మంచి పేరెంట్గా ఉండండి. ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయండి. పేషెంట్ లిజనర్, ఓపికగా వినండి. ఆర్గనైజ్ their works, వారి పనులను క్ష క్రమ పద్ధతిలో చేయించండి. షో ఇంటర్నె ఇంట్రెస్ట్, వారు చేసే పనులపై శ్రద్ధ చూపండి.
సో ఇక్కడ మనం చూస్తే బి పాజిటివ్ అనేటువంటి వాటిలో కొన్ని సూత్రాలు మనం చూస్తా ఉన్నాం. వన్ మినిట్ అండి, నెట్ కనెక్ట్ చేస్తావా? అవునా, నా మాటలు వినిపిస్తున్నాయండి? Praise the lord.
వినిపిస్తున్నాయి.
కట్ అయిపోతుంది. ఒక్క నిమిషం అండి, పవర్ పోయింది, ఇంటర్నెట్.
కనిపించ.